Asia Cup 2025 ముగిసిపోయి దాదాపు 2 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ భారత్కి ట్రోఫీ ఇవ్వకుండా ACC president Naqvi నక్క నాటకాలు ఆడుతున్నాడు.
Taste Daily. Taste the Daily.
ఇలాంటి టైంలో నక్వీ గురించి, Asia Cup trophy గురించి తెలుగు ఆటగాడు, team India young player Tilak Varma shocking నిజాలు బయటపెట్టాడు. ఈ మధ్యనే ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన Tilak Varma సెప్టెంబర్ 28న Pakistanతో ఫైనల్ గెలిచిన తర్వాత టీం ఆటగాళ్ళంతా గంట సేపు గ్రౌండ్లోనే ఉన్నామని, గ్రౌండ్లో ట్రోఫీ ఎక్కడా కనిపించలేదని, కనీసం ACC president Mohsin Naqvi చేతిలో కూడా ట్రోఫీ లేదని దిమ్మ తిరిగే సీక్రెట్ చెప్పాడు. చాలాసేపు ట్రోఫీ కోసం వెయిట్ చేసి చివరికి ట్రోఫీ లేకపోయినా ట్రోఫీ ఉన్నట్లు క్రియేట్ చేసి ఫోటోలకి పోజులు ఇచ్చామని తిలక్ చెప్పుకొచ్చాడు. ఆ రోజు మ్యాచ్ గెలిచాక అందరం Asia Cup 2025 trophy కోసం ఎదురు చూస్తున్నాం. కానీ దాదాపు గంట గడిచినా ట్రోఫీ మా చేతికి రాలేదు. అందరూ టీవీలో చూస్తుంటారు. team India ప్లేయర్స్ చాలామంది మైదానంలోనే పడుకుని ఉన్నాం. అర్షదీప్ సింగ్ మాత్రం రీల్స్ చేస్తూ అందరినీ అలరించాడు. మైదానంలో ఎక్కడా కూడా మాకు ట్రోఫీ కనిపించనే లేదు. చాలాసేపు అయ్యాక అర్షదీప్ ట్రోఫీ అందుకున్నట్లుగా క్రియేట్ చేశాడు. అందరం అతన్ని ఫాలో అయ్యాం. T20 ప్రపంచ కప్ 2024 సమయంలో ఎలా సంబరాలు చేసుకున్నామో ట్రోఫీ లేకున్నా అలాగే సంబరాలు చేసుకున్నాం ఈసారి కూడా అని తిలక్ అసలు విషయం చెప్పాడు. అంటే team India తన చేతి నుంచి ట్రోఫీ అందుకునే అవకాశం లేదని ముందే తెలుసు కాబట్టి నక్వీ తన పీత బుద్ధితో ట్రోఫీని ముందే సీక్రెట్గా దాచేశాడన్నమాట.
Taste Daily. Taste the Daily.